ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది పర్వదినాన ఉగాది పచ్చడి చేసుకుంటూ ఆ ఉగాది పచ్చడి కథని, ఇంకా ఉగాది అంటే అర్థం ఏమిటో, ఆ ఉగాది కథనేమిటో, విశ్వావసు అంటే అర్థం ఏమిటో మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటో తెలుసుకుందామా మరి? ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండగ గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహ శాంతులు లాంటివి జరిపించుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. క్రోధినామ సంవత్సరానికి టాటా చెబుతూ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ నేపథ్యంలో ఉగాది విశిష్టత, చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణానికి గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్షాదికులకు బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటాం. తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈరోజు గుడి పడ్వాగా, తమిళీయులు పుట్టాండు అనే పేరుతో, మలయాళీయులు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బైశాఖ్గా జరుపుకుంటారు. ఉగాది రోజున ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి, ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధను కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు.
ఎన్నో ఔషధ గుణాలు ఉన్న రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ఉగాది పండుగ రోజు ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి పరగడుపున తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆహారంలో ఉండే ఔషధ గుణాలను స్వీకరిస్తూ జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరిస్తూ కొత్త సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామని విశ్వాసం. ఇదే ఉగాది పచ్చడి ప్రత్యేకత. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది. ఉగాది అంటే సృష్టి ఆరంభమైనదే ఉగాది. యుగం అనగానే ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. విశ్వావసు నామ సంవత్సరం అంటే అర్థం ఏంటంటే, హిందూ పంచాంగం ప్రకారం ప్రతి తెలుగు నూతన సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. 2025 సంవత్సరానికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అని పేరు. ఈ పేరుకు ఒక విశిష్టత ఉంది. శ్రీ అంటే శుభం, విశ్వ అంటే సర్వభౌతిక ఆధ్యాత్మిక జగత్తు, ఆవసు అంటే సంపద, ప్రాణశక్తి. కనుక శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అంటే సకల ప్రపంచానికి ఐశ్వర్యం, శక్తిని ప్రసాదించే సంవత్సరం అని అర్థం. మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.